లాస్ట్ నైట్ ఆర్ బిఫోర్ లాస్ట్ నైట్ కాన్సర్ట్ నుండా యా కాన్సర్ట్స్ యా ఐ రోమ్ అరౌండ్ ఎక్కువ తిరుగుతూ ఉంటాను లోకల్ ఈవెంట్స్ ఇట్లాంటివి రకరకాల ఊళ్ళలో అది తిరుగుతూ ఉంటాను బికాజ్ నాకు బేసిక్గా సింగింగ్ పర్ఫార్మెన్సెస్ అంటే ఇష్టం ఐ డూ ఇట్ అవుట్ ఆఫ్ ప్యాషన్ అఫ్ కోర్స్ అఫ్ కోర్స్ ఫర్ మనీ అఫ్ కోర్స్ అఫ్ కోర్స్ అది బట్ స్టిల్ నాకు ప్యాషన్ కొద్ది అలా ట్రావెల్ చేసి అట్లా తిరుగుతూ ఉంటాను అండ్ ఇంకొక సెల్ఫిష్ మోటివ్ కూడా ఉంది ఎందుకంటే అటువైపు ఆంధ్రా సైడ్ ఎక్కువ తీసుకుంటా ఉంటాను సో దట్ ఐ కెన్ స్పెండ్ మోర్ టైమ్ విత్ దాట్ ఓకే యా యా అలా వెళ్ళిపోయి మేము ఇద్దరం కలిసి ట్రావెల్ చేస్తుంటా ఉంటాం ఓకే వాడిని హాస్పిటల్ ముగిచ్చేసి మరీ తిప్పుకుంటూ ఉంటాను ఓకే ఫాదర్ ఇస్ డాక్టర్ ఓకే సో వస్తుంటారు మీ కాన్సర్ట్స్ కి అన్ని వస్తుంటాడు అప్పుడప్పుడు రూమ్ లో పడుకుంటాడు ఆ కాన్సర్ట్ అయిపోయే టైం కి నిద్ర అప్పుడు తిరిగి డ్రైవ్ చేయడంలో వాడికి ఆనందం ఉంది సో దాట్స్ అబౌట్ ఇస్ నైస్ సో హౌ ఇస్ ద కాన్సర్ట్ అండ్ యు ఆర్ లైక్

లాస్ట్ వన్ ఇయర్ ఐ బికేమ్ మోర్ ప్లజెంట్ సారీ ప్రెసెంట్ మైండెడ్ అండ్ బ్లంట్ అంతే టు ద ఫేస్ ఇంకా ఎక్కువ అయిపోయింది అంతే అలా అవుతా ఉంటుంది అవుతా ఉంటుంది అనుభవాలు నేర్పిస్తా ఉంటాయి ఓ వా ఓకే హియర్ కమింగ్ టు ద పాయింట్ అంటే అనుభవాలు చాలా ఉంటాయి ఓకే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో కొన్ని బాండ్స్ తర్వాత కొన్ని బాండ్స్ డజన్ స్టే లాంగ్ అని చెప్పి కోటేషన్ చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది అంటే ఇప్పుడు ఎట్లా ఉంటుంది అంటే మనకి కరెక్ట్ టైంలో ఫ్రెండ్షిప్స్ వస్తూ ఉంటాయి లేదు ఈ మనిషి మనకి మంచి ఫ్రెండ్ ఇట్లా అట్లా అనుకుంటాం వాళ్ళంటారు ఏ నేను ముందోళ్ళ కా నేను అందరిలా కాదు నేను చాలా ఇలా ఉంటా అలా ఉంటా అలా ఉంటా అని చెప్తారు మళ్ళీ బొక్కేసారు నువ్వు తేడా కొడుతుంటావు అందుకని సర్టన్ కొన్ని బాండ్స్ మనం ఎక్స్పెక్ట్ చెయ్యం అస్సలు ఏ అసలు మామూలుగా హాయ్ హాయ్ అంటాం బాయ్ బాయ్ అంటాం అట్లాంటి వాళ్ళు వెన్ దే స్టాండ్ ఫర్ యూ అండ్ హూమ్ స్టాండ్ ఫర్ యూ అట్లాంటివి జరుగుతూ ఉంటాయి ప్రతి ఇయర్ జరుగుతూ ఉంటాయి ఇది కొత్తం కాదు అందరికీ కొత్త కాదు అంటే సి మీరు మాట్లాడతారు నాచురల్ యాక్టింగ్ ఉంది అండ్ ఆల్ బట్ యాక్టింగ్ లేదే

సో జగపతి బాబు గారితో కొంచెం రౌడీ పోలీస్ లాంటి క్యారెక్టర్ నాది ఆయనతో ఆయన అసలు అప్పటిదాకా ఇంకా రిహార్సల్స్ వచ్చారు ఈ డైలాగు ఈ ఫస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూ చూడ్డం ఇటు అటు అన్నీ చెప్పారు అన్నీ అందరూ దున్నేస్తున్నాను ర్యాగింగ్ చేసేస్తున్నాను చెట్లు అందరు ఆయన వచ్చి నమస్తే మేడం అన్నారు బేస్ వాయిస్లో మొత్తం అప్పటిదాకా చదివిన పేజీలు అన్నీ ఎగిరిపోయినాయిటీవీలో చెయ్యి అడుగుతుంది ఆ తర్వాత షార్ట్ తర్వాత ఈవెన్ డైరెక్టర్ ఆల్సో కేవన్ టోల్డ్ మీ కామ్ డౌన్ డౌన్ అని జగపతి బాబు గారు కూడా చెప్పన్నారు అంతా బాగానే ఉంది నా పక్కన ఇంకొకళ్ళు ఉన్నారన్నమాట యాక్చువల్లీ పోలీస్ ఎస్ఐ ఎలా కూర్చుంటే పక్కన ఇంకో కానిస్టేబుల్ ఉంటాడు ఆయన ఒక్కడికి అర్థమైంది చేతులు ఎలా ఉండుగుతుంది అని మిగతా కూడా తెలియదు కదా సో అన్నాను మా డిఓపి అన్నాను భయ్యా నువ్వు కింద పెట్టుంటే కింద కాలు ఎలా ఉండుకుతుంది నీకు అర్థమయ్యేది భయ్యా అంతేగా ఐ ఫెల్ట్ దట్స్ ఎటకారం కైండ్ ఆఫ్ ఎ రోల్ అండ్ అలా ఏందిరా ఏం చేస్తున్నా ఇట్లా మాట్లాడే రోల్ అనమాట కానీ అది చెప్పచ్చు దట్ ఇస్ ఫైన్ మన మనలో రఫ్ సైడ్ కూడా ఉంటది కాబట్టి ఇట్స్ నాట్ ఎ ప్రాబ్లం కానీ ఆయన ఒక్కసారి చూసి ఆయన బేస్ వాయిస్ ఒక్క మాట మాట్లాడగానే అన్ని వెళ్ళిపోయినా నుంచి డైలాగులు కూడా వెళ్ళిపోయినాయి అంటే ఎందుకలా భయం వేసింది సడన్ గా బేస్ వాయిస్ వినింగ్ హీస్ అ వెరీ రెస్పెక్టబుల్ యాక్టర్ అండ్ అడ్మైరింగ్ అలాట్ అంటే పెద్దవాళ్ళతో ముందు చేయడం కూడా జరిగింది బట్ ఈయన స్టేచర్ అది అలా సీరియస్ గా అలా వస్తే ఆ తర్వాత ఇంకా బ్రేక్ తర్వాత ఇద్దరం బయట కూర్చొని మాట్లాడుకోవడం అలాంటివన్నీ జరిగినాయి ఆ తర్వాత ఐ వాజ్ లైక్ ఈ డబ్ మొత్తం షూటింగ్ అయిపోయాక నువ్వు కావాలన్న డ్రామా చేసావు కదా నేనంటే నువ్వు గురికే అలా కదా అన్నాడు లేదండి బాబు మీకు నిజంగా అర్థం కావట్లేదు ఆ టైంలో నా పరిస్థితి వేరు తర్వాత మీతో మాట్లాడిన నెమ్మది ఈజీ వచ్చాక పరిస్థితి వేరు అని చెప్పేసి సో చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే కదా అట్లా సో అట్లా ఒక ఇన్ని ఫిల్మ్స్ చేసినప్పుడు ఇప్పుడు రీసెంట్ మెమరీ ఆగేస్తుంది కదా రీసెంట్ అంటే కొన్ని ఇలా గుర్తు అప్పుడు సమాంత సమాంత సమాంతతో సీన్ చేసినప్పుడు ఏదో డైలాగ్ మర్చిపోవడం ఏదో చెప్పి ఒక స్టెప్ వేసా బేబీలో ఏదో రెండు మూడు టేకులు అక్కడ అయితే అది తర్వాత రోలింగ్ టైటిల్స్ లో కూడా పెట్టారు అది ఏందో ఇలా డైలాగ్ మర్చిపోయి అలాగే అప్పుడు ఓబేబిలో కూడా ఇలాంటిది ఇంకోటి కూడా అయింది అంటే నాకు అది కొరియన్ మేక్ అది సో కొంచెం హెయిర్ అది కావాలి ప్రాపర్ ఫెమినైన్ క్యారెక్టర్ అని చెప్పి మొన్న ఫెమినైన్గా చూపించుంటే చాలా కష్టం తలపురాని తాక్ వస్తుంది అయితే ఆ హెయిర్ అది పెట్టారనమాట ఒకసారి షార్ట్ అందరు రెడీగా ఉన్నారు శౌర్య శ్యామ్ అందరు రెడీగా ఉన్నారు జపనే బాయ్జాన్ ఒక్క అరుపు అరవగానే పరిగెట్టుకు వచ్చారు అది పెట్టుకోవడం మర్చిపోయారు బైజాన్ నందిని రెడ్ యా ఓకే సో అలా పర్గెట్టుగా ఒక్కరు పర్చింది పెట్టేసారు లైక్ మోర్ చిల్ లవ్ కండ్ ఆఫ్ పర్సన్ కదా అంటే కాపస్ కూడా చాలా very సెన్సిటివ్ సైడ్ యా సెన్సిటివ్ సైడ్ ఉంటుంది అటు అప్పుడప్పుడు పేషెన్స్ ఎక్కువే ఐఎమ్ ఐ పేషెంట్ పర్సన్ సో అండ్ వెరీ కేరింగ్ పర్సన్ అంటే అందరికి అందరికీ కేర్ చూపించడం నాకు ఇష్టం ఓకే సో వాట్స్ యూర్ ఒపీనియన్ ఆన్ ఆర్ మేబీ ఒక స్టాండ్ ఉంటుంది కదా రిలేషన్షిప్స్ కానీ ఓకే మ్యారేజ్ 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 ఇస్ యునో అ లాంగ్ జర్నీ విచ్ యూ హ్యావ్ టు గివ్ యూర్ సెల్ఫ్ కంప్లీట్లీ టూ మచ్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఉంటే బెటర్ ఎందుకంటే ఏం జరగబోతుంది ఎవడికి తెలియదు కొంచెం అడ్జస్టబిలిటీ అవతల ఈచ్ ఇద్దరు ఈక్వల్స్ ముందు ఈక్వల్స్ మధ్యలో జరిగేదే మ్యారేజ్ ఇస్ వాట్ ఐ ఫీల్ ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకుంటే ఇంకా బాగుంటుంది కానీ మనకి అలాంటి అట్లు కొంచెం దూరంగా ఉంటుంది మన టైం ఇవ్వగలిగినప్పుడు మనం ఇది చేయాలి మన టైం ఇవ్వలేము మనకు తెలుసు అండ్ పీపుల్ హూ కాంట్ గివ్ టైం ఫర్ యునో ఫ్యామిలీ అట్లాంటి వాళ్ళు మ్యారేజ్ తీసుకుని వాళ్ళ టైం పెట్ట వాళ్ళు ఏమో ఏదో డిప్రైవ్ అయ్యి పెరగడం పిల్లలు ఇట్లాంటివన్నీ ఐఎమ్ నాట్ ఫర్ ఇట్ సో యూ యువర్ సెల్ఫ్ ఒక మంచి హ్యాపీ చైల్డ్ లాగా అనిపిస్తున్నారు బట్ ఐమ్ హ్యాపీ ఇస్ ఏ కాంట్రాస్ట్ అంటే మీరు చెప్పేది అంటే ఎందుకు అలా అట్లాంటి అందరినీ చూస్తుంటాం కదా ఫ్రెండ్స్ అందరినీ చూస్తుంటాం సమ్ టైమ్స్ ఈవెన్ వి గివ్ కౌన్సలింగ్ అండ్ ఆల్ దీస్ థింగ్స్ సో వీనూ ఆల్ దీస్ కైండ్ ఆఫ్ థింగ్స్ కాంటే నాకు నా లైఫ్ ఇలాగ అలాగ వెళ్తూ వెళ్తూ అలాగ పాటలు పాడుకుంటూ ఈవెంట్స్కి వెళ్తూ హెచ్ యాక్టివ్గా ఇంట్లో నేను చాలా తక్కువ ఉంటాను నాకు నాకు ఇల్లు ఎందుకు అని కూడా చాలామంది అంటారు ఓకే నీకు ఇల్లు అవసరము అనవసరము ఒక్కొక్కసారి ఒక్క చోట ఉంటే సరిపోద్ది నీ మొహానికి అని అంటూ ఉంటారు బట్ యా ఐ నీడ్ మీ టైమ్ స్పెండ్ చేసే ప్లేస్ నాకు కావాలి నాకు అవచ్చు టీవీ అది ఉండాలి సో తిరుగుతూ ఉంటాను కాబట్టి అకాంట్ స్పెండ్ అందుకని నాకు పప్పీస్ అంటే చాలా ఇష్టం పప్పీని పెంచుకోవాలంటే కూడా అది ఎక్కడ బెంగ పెట్టుకుని ఏమైపోద్దు అని దానికి టైం స్పెండ్ చేయలేను అలాగని ప్రతి చోట తిప్పుకోలేను నేను దాన్ని సో అందుకనే పెంచుకోను అనమాట మా ఫ్రెండ్స్ ఎవరిని పంపిస్తూ ఉంటాయి పట్టరంటారు అని స్పెండ్ చేసి ఒక రెండు మూడు రోజులు నా దగ్గర పెట్టుకొని పంపిస్తుంటారు ఫైన్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్